Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం 21వ వచనం నేను చదువుతున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి అన్నిటికంటేను ఊహించు వాటి అన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. యాక్చువల్లీ ఇక్కడ ఏం చెప్పబడిందంటే, మనలో కార్యసాధకమైన దేవుని శక్తి చొప్పున ఆయన మన అడుగు వాటికంటే లేదంటే మనం ఊహించు వాటికంటే ఎక్కువగా మనకు దయచేస్తాడంట. కానీ ఆయన మన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఆయన దయచేయాలంటే మనలో ఆయన శక్తి కార్యసాధకం అవ్వాలంట. అంటే ఆయన శక్తి మన లోపల పనిచేయాలంట. ఆయన శక్తి మన లోపల పనిచేసిన ప్రకారమే ఆయన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలడంట. సో అంటే ఆయన మన జీవితంలో పనిచేసే విధానాన్ని మనలో పనిచేసే ఆయన దేవుని శక్తి, ఆయన శక్తి ప్రభావితం చేయగలదు. మనలో దేవుని శక్తి ఎంత ఎక్కువగా కార్యరూపం దాల్చితే, మనలో పనిచేస్తే, లేదంటే క్రియారూపంలో ఆయన శక్తి మన జీవితంలో ఉంటే ఆయన ఎక్కువగా చేయగలుగుతాడు. సో ఇంతకీ దేవుని శక్తి అంటే ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక 1:16లో చెప్పండి. సువార్తను గూర్చి నేను సిగ్గుపడు వాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకై అది దేవుని శక్తి అయి ఉన్నది. సో ఇందుకే వాక్య ప్రకారం దేవుని శక్తి అంటే ఏంటి అంటే, ఎందుకు వాక్య ప్రకారం దేవుని శక్తి అంటే ఏంటంటే ఆయన సువార్త అన్నమాట. ఆయన చెప్పే మాట లేదంటే ఆయన ఇచ్చే ఇన్స్ట్రక్షన్ మనం చెప్పినప్పుడు ఆ యొక్క కనాను విందులో ఆయన ఏం చెప్తాడంటే, దేవుడు మీరు ఆ యొక్క రాతి బాణల్ని నీళ్లతో నింపి అవి తీసుకువెళ్ళి ప్రధానులకి సర్వ్ చేయమని చెప్తారు. అయితే ఆ బాణలు దేనికి పెట్టబడతాయంటే అక్కడ వారు కాళ్ళు చేతులు శుభ్రపరచుకోవడానికి వచ్చే పెళ్లి విందుకి వచ్చే వారందరూ కాళ్ళు చేతులు శుభ్రపరచుకోవడానికి యూదుల ఆచారం ప్రకారం అక్కడ పెట్టబడతాయి. ఆ నీళ్ళని దేవుడు ఏం చేస్తారంటే పట్టుకెళ్ళి వాళ్ళకి పోయమని చెప్తారు. అయితే దేవుడు చెప్పిన మాట ప్రకారం వారు చేశారన్నమాట.
ఒకవేళ మనం అనుకుందాం, ఆ కాళ్ళు చేతులు కడుక్కునే నీళ్లు పట్టుకుని వెళ్ళి పోసినప్పుడు అవి ద్రాక్షారసం అవ్వుండకపోతే శిష్యులు ఏమైపోతారు చెప్పండి? అందరిలో ఆ ప్రధానులు కానీ ఆ యాజకులు కానీ వారిని ఏం చేసేవారు? గేలి చేసి ఉండేవారు, లేదంటే అవమానపరిచి ఉండేవారు. కానీ ఆ అవమానానికి ఇది జరగదేమో అని వారు అనుమానించకుండా దేవుడి మాటని వారి కార్యసాధకం చేశారు. సో దేవుడు చెప్పిన ఆ మాట శక్తి కాబట్టి, లేదంటే దేవుడు ప్రకటించిన సువార్త, దేవుడిచ్చిన వాక్యం దేవుని యొక్క శక్తి కాబట్టి దేవుడు అంత గొప్పగా ఆ యొక్క కనాను విందులో పని చేయగలిగాడు. సో దేవుని శక్తిని క్రియారూపంలో, ఆయన సువార్తని, ఆయన ఇన్స్ట్రక్షన్ని క్రియారూపంలో పెట్టడం బట్టి ఏమవుతుందంటే ఆయన పని చేయగలుగుతాడు అనమాట. ఎందుకంటే ఆయన శక్తి చెప్పునే, మనలో కార్యసాధకమైన ఆయన శక్తి చెప్పునే అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఆయన చేయగలడు, మన జీవితంలో పని చేయగలడు. ఇంకొక పాత నిబంధనలో మనం చూసుకున్నట్లయితే 2వ రాజుల గ్రంథం 13వ అధ్యాయంలో ఉంటుంది. ఒక రాజు, ఇశ్రాయేలీల రాజు ఎలీషా ప్రవక్త దగ్గరికి వస్తాడు. వచ్చి తను చేయబోయే యుద్ధం కోసం తనను అడిగినప్పుడు ఎలీషా చెప్తాడనమాట రాజుకి, నువ్వు ఈ యొక్క బాణాన్ని, ఇది ఇశ్రాయేలీల యొక్క రక్షణ బాణం, ఈ బాణాన్ని నువ్వు ఎన్ని మార్లు నేలను కొడతావో అన్ని మార్లు సిరియన్ల మీద నువ్వు యుద్ధం గెలుస్తావు అని చెప్తాడు. అయితే ఆయన ముమ్మారు మాత్రమే కొట్టాడని ఉంటుంది. అయితే ఎలీషా ప్రవక్త వెంటనే చెప్తాడు, నీవు 3 మార్లు మాత్రమే సిరియన్ల మీద గెలుస్తావు అని చెప్తాడు. అలాగే 3 మార్లు గెలుస్తాడు. 4వ మారు వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఆ రాజు మరణిస్తాడు. అంటే తను చేసే విధానం, మనం చేసే విధానం దేవుడు మన జీవితంలో ఆయన సువార్త లేదంటే ఆయన ప్రవక్తల ద్వారా ఆయన ఇచ్చే ఇన్స్ట్రక్షన్ మనం వర్కౌట్ చేసినప్పుడు అది దేవుడు మన జీవితంలో అంతలాగా పనిచేయడానికి కార్యసాధకం అవుతుంది. మనం లూకా సువార్త 17వ అధ్యాయం 12వ వచనం నుంచి 17వ వచనంలో 10 కుష్ఠరోగుల కోసం రాయబడి ఉంది. ఒకసారి అది చదువుదాం, నేను చదువుతున్నాను. ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళిచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమును నిలిచి, ప్రభువా ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పాను. ఇక్కడ ఈ 10 మంది కుష్ఠరోగులు ఆయన్ని ఆ గ్రామంలో కలిసి మా యందు కనికరం చూపమని వారు దేవుని బ్రతిమాలుకున్నప్పుడు దేవుడు వారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు, వారికి ఒక సువార్త చెప్తాడు. ఏం చెప్తాడంటే, మీరు వెళ్ళి ప్రధాన యాజకులకి మిమ్మల్ని మీరు కనపరుచుకొనండి అని చెప్తాడు. అంటే వారు కుష్ఠరోగం వచ్చిన వారు బాగుపడితేనే తప్ప యాజకుల దగ్గరికి వెళ్ళకూడదు. సో అప్పటి వరకు యాజకులు చూసి పరీక్షించి నీకు రోగం పోయింది అని చెప్పే వరకు వారు ఊరి అవతలే ఉండాలి. సో ఆ దేవాలయంలో కానీ ఆ గ్రామంలో కానీ వారు ఏం చేయకూడదంటే ప్రవేశించకూడదు. అయితే ఒకవేళ రోగంతో వారు మనుషుల మధ్యకి లేదంటే యాజకుల మధ్యకి వెళ్తే కనుక వారిని రాళ్లతో కొట్టి చంపడం కానీ, లేదంటే వారిని దూరం పెట్టడం కానీ, వెలివేయడం కానీ, కొట్టడం కానీ చేస్తారు. ఆ భయంతో 9 మంది ఏం చేశారంటే వెళ్ళలేదన్నమాట. దేవుడు ఈ మాట చెప్పినప్పుడు వారు దారిలో వెళ్ళుచుండగా వారు శుద్ధులయ్యిరి అని ఉంటుంది. అంటే ఆ 10 మంది కొంత దూరం ప్రయాణించారు. ప్రయాణించినప్పుడు దేవుడి మాట కొంత చేశారు కాబట్టి కేవలం వారు ఏమయ్యారంటే వారి వ్యాధి నుంచి శుద్ధులు అవగలిగారు. శుద్ధులు అవ్వడం అంటే వారి యొక్క కుష్ఠరోగం పుండ్ల నుంచి, వారికి ఉన్న పుండ్లలో నుంచి కారే రసి రక్తం లేదంటే చీము తగ్గి ఆ పుండు మానడం మొదలుపెట్టింది. అంతే తప్ప సంపూర్ణ స్వస్థత కలిగి ఆ కుష్ఠరోగం వారికి స్వస్థత రాలేదు. కేవలం శుద్ధులు అయ్యిరి అని ఉంటుంది. అయితే వారు అలా కేవలం శుద్ధులు మాత్రమే అయినప్పుడు వారు ప్రధాన యాజకులకి కొంతమంది చూపించుకోవడానికి భయపడ్డారు. ఒకవేళ నాకు సంపూర్ణ స్వస్థత రాకపోతే మరలా నేను వారి చేత కొట్టబడతాను, వారి చేత నేను జనం చేత దూషింపబడతాను అని మధ్యలోనే అవిశ్వాసంతో కొంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఒక్కరు మాత్రం ఆయన ఇచ్చిన మాటని సంపూర్ణంగా నెరవేర్చే ప్రయత్నంలో ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్తారు. వెళ్ళగానే వెళ్ళే ముందు తను సంపూర్ణంగా స్వస్థపడుతుంది. స్వస్థపడి తను వెనక్కి వచ్చి, స్వస్థపడి తను తిరిగి వెనక్కి వచ్చి దేవుని స్తుతించినప్పుడు దేవుడు చెప్పాడు ఉంటుంది ఏంటంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని. ఒకసారి ఆ కథ మనం చదువుదాం. వారు 15వ వచనం, వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి, వారిలో ఒకడు తన స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులయ్యిరి కారా? ఆ 9 ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహింపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వారితో చెప్పాను. సో ఏంటంటే తను దేవుడు చెప్పుతూ ఉపదేశాన్ని ధైర్యంగా వెళ్ళి యాజకులకి కనపరుచుకున్నప్పుడు, సంపూర్ణంగా ఉపదేశానికి విధేయత చూపించినప్పుడు తన స్వస్థత పొందగలిగాడు. మిగిలిన వారు కేవలం వారు ఉన్న పుండ్ల నుంచి శుద్ధులయ్యారు, వారికి ఉన్న రోగం నుంచి శుద్ధులయ్యారు. అయితే ఆయన మన జీవితంలో చేసే గొప్ప క్రియలు, పనిచేసే విధానం, ఆయన సువార్తకి మనం ఎంత విధేయత చూపిస్తామో అంత ఆయన మన జీవితంలో కలగజేసుకునే విధానం, మన జీవితంలో గొప్ప క్రియలు చేయాలంటే మన విధేయత ఆయన ప్రభావితం చేస్తుంది. ఆయన సువార్త మనం ఎంత అయితే కార్యసాధన చేస్తామో, మనం ఆయన సువార్తకి ఎంతైతే విధేయత చూపిస్తామో అంతవరకే మాత్రమే ఆయన ఏం చేయగలుగుతాడంటే మన జీవితంలో పని చేయగలుగుతాడు.